Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. Amaravati ఫేజ్ వన్ నిర్మాణంలో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం ముప్పై ఐదు Trunk roads అయితే నిర్మిస్తున్నారు. ఆ ముప్పై ఐదు ట్రంక్ రోడ్స్లో ఇరవై నాలుగు రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఆ టెండర్స్ ఏ ఏ కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్నారు, అలాగే ఎన్ని కోట్ల రూపాయలతో ఆ టెన్ ఆ రోడ్ల నిర్మాణం చేయబోతున్నారు, నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే గవర్నమెంట్ చేయాల్సింది మెయిన్ డెవలప్మెంట్ ఏంటంటే కోర్ క్యాపిటల్ ఏరియాని డెవలప్మెంట్ చేయాలి. ఆ కోర్ క్యాపిటల్ ఏరియాలో గవర్నమెంట్ ఆఫీసర్స్ టవర్స్ కానీ ఇంకా ఏడు ఐకానిక్ బిల్డింగ్స్ని డెవలప్ చేయాలి. ఆ డెవలప్ చేసిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేయాలి. ఆ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వేరే వేరే సంస్థలు ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టడానికి అవకాశం అయితే ఉండిద్ది. Amaravati రాజధాని కోసం అంతకుముందు వరల్డ్ బ్యాంకు, ఏడీబీ బ్యాంక్ నుండి అయితే రుణం అయితే తీసుకున్నారు. దాని తర్వాత హుడ్కో నుండి కూడా రుణం తీసుకున్నారు. ఆ రుణాన్ని ఎలా చెల్లించబోతున్నారు? Amaravati సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అంటున్నారు. అంటే ప్రజల డబ్బు లేకుండా Amaravati ని ఎలా నిర్మిస్తున్నారో నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను కంప్లీట్గా. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.